పద్మ, పాపం రాత్రంతా యూరిన్ అవుతుందమ్మా. పద్మ నువ్వేనా?
పద్మ.
అమీర్పేట పద్మ మీరే సిస్టర్? మూతికి తీయండి, ఏం కాదు. ఏం మీరా? ఇంతకుముందు వచ్చారా? ఫస్ట్ టైమా?
మొన్న
మా మాటలు మాట్లాడండి మాట్లాడండి, ఏం భయం లేదు.
మొన్న ఫోన్ చేశాను కదా.
మీరా?
ఉమ్, ఉమ్.
పద్మ, ఎక్కడ మీది?
అమె- ఆ, ఆంధ్ర అండి.
అమీర్పేట. పద్మ. యూరిన్ నైట్ అంతా అవుతుంది, షుగర్ కూర్చుంటే లేవు. ఎవరితో మాట్లాడారు?
మీతో మాట్లాడితే రమ్మని.
పద్మ అన్న మీ పేరు, అమీర్పేట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమి చెప్పారు మీరు నాకు ఫోన్లో? అదే అవన్నీ వద్దులే, కొన్ని కొన్ని చెప్పండి.
ఆ, అదే షుగర్ అని గట్రా చెప్పానండి.
షుగర్ ఉందన్నారా?
ఉమ్, ఈ కు ఆ, ఆ, కూర్చుంటే కూర్చుంటే లేగలేనండి.
గ్యాస్ ప్రాబ్లం ఉందన్నారు, ఫైల్స్ అన్నారు, యూరిన్ నైట్ అంతా అవుతుంది అన్నారు. మీరా?
ఉమ్.
మీ భర్త ఉన్నాడా?
ఆహా.
చనిపోయా?
లేరండి.
పిల్లలు ఉన్నారా?
బాబు ఉన్నాడండి.
ఎంతమంది?
ఒక బాబు.
మీ పేరు పద్మ,
ఉమ్.
అమీర్పేట్.
ఉమ్.
పని ఏం పని చేస్తారు మీరు?
నేను మేకప్ ఆర్టిస్ట్గా చేస్తానండి. మేకప్ ఆర్టిస్ట్గా చేస్తానండి. ఇప్పుడు వెళ్తలేదు, ఒక రెండు మూడు నెలలు
మేకప్ ఆర్టిస్టా?
ఇప్పుడు వెళ్తలేదండి.
ఇంక నీకు వెనక ముందు ఎవరన్నా ఉన్నారా లేరా?
అమ్మ వాళ్ళు అందరూ ఉన్నారండి.
అందరు ఉన్నారా? ఈ టీవీలో చూస్తారమ్మా పద్మ మీరు? టీవీలో చూస్తారా?
ఆ, ఫోన్లో చూస్తాను.
ఫోన్ ఫోన్ ద్వారా. ఓకే, యూట్యూబ్ చూశారు మీరు. తగ్గిపోద్ది కదా, వచ్చే వారం కూడా రావాలి మీరు. రైట్, కూర్చోండి. రజని, రజని కృష్ణా జిల్లా నుంచి వచ్చారండి. మెడకి ఆపరేషన్ చేయాలి అన్నారు. నడుము నొప్పి, వెనుక భాగం మొత్తం నొప్పి, కూర్చోకుండా కూర్చోలేను. అమ్మో, కుర్చీలో కూడా కూర్చోలేను. రజని, పెనుబ్రోంచి పౌలు, కృష్ణా జిల్లా.
నేనేనండి.
ఎవరో?
నేనేనండి.
ఏది మనిషి నాకు కనపడతలేదు.
ఇక్కడండి, ఇక్కడ.
ఎక్కడ? కుర్చీలో కుర్చీలో నుంచొని ఉన్నావుగా. మీది కృష్ణా జిల్లా.
అవునండి,
అమ్మ, మెడకి ఆపరేషన్ చేయాలి అన్నారా?
అవునండి.
నడుము నొప్పి అంటే మెడ నుంచి నడువులకు వస్తున్నట్టు ఉంది,
మెడ గ్యాప్ వచ్చిందంటండి.
గ్యాప్ వచ్చిందా?
అవునండి.
నొప్పి, కూర్చోకుండా కుర్చీలో కూడా కూర్చోలేను. ఎంతకాలంగా ఇట్లాగా?
ఒక ఆరు నెలలు మట్టండి.
ఆరు నెలలుగా కుర్చీలో కూడా కూర్చోలేను. మొన్న ఒక సహోదరుడు ఇక్కడ ఉన్నాడు, వాచ్మెన్, వాళ్ళ భార్య ప్రేయర్ టవర్లో ఫోన్లు మాట్లాడేదండి మనగా వేరే చోట. ఇక్కడ ఇలా వచ్చింది తెలుసా, ఇట్లా వచ్చింది, ఇలా ఉంది అంటే ఇంత మనిషి ఇంత అయిపోయింది అన్నట్టు, పొట్టతో సహా. వాచ్మెన్ భార్య చాలా గ్యాప్ ఉంది, బెల్ట్ పెట్టింది, పొట్ట కూడా పెద్దగా వచ్చింది. నేను అన్న బెల్ట్ గిట్లు ఇక్కడ ఉంటే ఊరుకోనాను, తగ్గిపోయిందని చెప్తున్నారు వాళ్ళు కూడా సంతోషంగా. ఇంత గ్యాప్ని దేవుడు కార్యం చేశాడు. పూర్తిగా ఉంటే మెడలో కానీ నడుములో కానీ ఆపరేషన్ చేసుకుంటూ నేను ఉన్నా, నేను బాగు నేను మంచిగా చేస్తామ్మా.
సరే, సరే
ఇక్కడ దేవుడి కార్యాలు ఉన్నాయి కదా, కళ్ళారు చూసావు కదా,
చూసాను.
చూశానండి.
ఇక్కడ అక్కడ చూ టీవీలో చూసావు, ఇక్కడేమో కళ్ళారా చూస్తున్నావు కదా రజని.
అవునండి.
ఏం చూసావు నువ్వు? టీవీలోనే చూసావా?
మిమ్మల్ని టీవీలో చూసి ఇక్కడికి రావాలనుకున్నానండి.
అప్పుడు తగ్గిపోతుందమ్మా.
సరే.
మీరు ఎవరికన్నా కష్టాలు ఉంటే నా మీద పూర్తిగా నమ్మకం పెట్టండి, మీరు భయపడొద్దు. పూర్తిగా అది ఎన్ని బాధలు ఉంటే కూడా ఎన్ని బాధలుంటే కూడా అవి తగ్గిపోతాయి. పూర్తిగా నమ్మకం పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఏదన్నా ఇన్ కేస్ మీకు డిస్టర్బెన్స్ అయినా కూడా అవసరమైతే ఇంక కొంచెం ఖర్చులు అడుగుతాను, కానీ మనిషిని మాత్రం వదులుకోను. చప్పట్లు కొట్టాలి గట్టిగా. అది చనిపోయే మనిషి ఉంటే కూడా వదలను, అట్లా అనను. ఎన్ని పనులుంటే కూడా అక్కడికి వచ్చి అవసరమైతే మంచి చేస్తా, వదలను. మన దగ్గరికి వచ్చినా వాళ్ళు మనతో మాట్లాడినా ఒకసారి మనల్ని అటు ఇటు చూసినా. కాబట్టి ఇక్కడ ఫుల్ నమ్మకంతో వచ్చారు, అట్లాగే ఉండండి. ఎక్కడ ఒక పాయింట్ కూడా తక్కువ కాదు. అవసరం చెప్తున్నా, ఖర్చు అవుతుంది అనకూడదు, ప్రాణం కాపాడబడుతుంది. ఒకప్పుడు మేము డబ్బులు తీసుకోవాలంటే అమ్మో వాళ్ళ హాస్పిటల్లో పెట్టి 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 మళ్ళీ ఇక్కడ కూడా పెట్టాలా, వద్దు వద్దు అని ఇంకా నేను ఇచ్చిన అప్పుడు నాకు ఎంత అయింది తెలుసా, యాభై ఐదు లక్షలు అప్పు అయిపోయినా. నేనే చచ్చిపోవాలనుకున్నా, పాట కూడా రాసుకున్నా, ఒంటరినై వచ్చా ఒంటిగానే పోతా, నా ప్రియ యేసుని పరము చేరుకుంటా, నిన్న మొన్న వరకు ఎవరి కోసమో ఎదురు చూసా, అమ్మ టాటా నాన్న టాటా తమ్ముడు టాటా చెల్లమ్మ టాటా, అందరికీ టాటా చెప్పి వెళ్ళిపోదాం కొన్ని ఏసే దగ్గరికి. ఏసే అన్నాడు, మామ నువ్వు వెళ్ళకూడదు, ఉండు ఉండు ఉండు, నీ అప్పు ఎంత ఉందో చెప్తా, అన్నీ తీరుస్తా, కా అన్నీ నీకు ఇస్తా, ఏమి కష్టం లేకుండా నిన్ను చూసుకుంటా, నువ్వు చనిపోకు, నాకు వరకు పని చెయ్యి, చాలామందిని నువ్వు మంచి చెయ్యాలి అని నాకు చెప్పారు. నీ మీద నా ఆత్మ ఉంది కాబట్టి దాన్ని నువ్వు నాశనం చేయకు, చచ్చిపోవాలని మనసు తీసేసుకో అని. హల్లెలూయా. కాబట్టి చప్పట్లు కొట్టండి గట్టిగా.